హాయ్, హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం జోడిమెట్ల క్రాస్ రోడ్ దగ్గర ఉన్నామండి. హైవేకి చాలా దగ్గరలో మనకు ప్రపోజల్ హౌసెస్ వచ్చాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్. ఇది మనకి 2.5 ఏకర్స్ ఉంది. ఇందులో మనకి 40 ఫ్లాట్స్ వస్తున్నాయండి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. సౌత్, నార్త్ అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. ఇందులో అన్ని కూడా మనకి 30 ఫీట్ రోడ్స్ వస్తున్నాయి. ఇంకా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్లాట్ Details అవన్నీ చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ వెళ్ళినా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇందులో మనకి 100 స్క్వేర్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 100, 120, 133, మీరు 200 వరకు ఎంత అయినా తీసుకోవచ్చు. దాని ప్రైస్ అలాగే Details అన్ని కూడా చెప్తాను నేను. అన్ని కూడా మనకి అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. మీరు ఏ ఫేసింగ్ కావాలో మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుందండి. మొత్తం కంప్లీట్ అయిపోతే మాత్రం చాలా ప్రైస్ ఉంటుంది.
ఈ లేఅవుట్ ని ఎంఎన్ఆర్ ప్రాపర్టీస్ వారు డెవలప్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ గా హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్. మీకు ఆల్రెడీ చెప్పాను, 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200 స్క్వేర్ యార్డ్స్ వరకు హౌస్ బుక్ చేసుకోవచ్చు. దీనిలో అన్ని రోడ్స్ కూడా 30 ఫీట్ రోడ్స్ వేస్తున్నారు. ఈ లేఅవుట్ చుట్టూ హౌసెస్ మధ్యలోనే ఉంది. Warangal highway Jodimetla cross road నుండి కేవలం 600 మీటర్ దూరంలోనే ఈ సైట్ ఉంది. ఇంత దగ్గరలో అయితే మరి ఏ ఇతర లేఅవుట్లు లేవు. దీనిలో ప్లాట్ సైజ్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 125, 133, 150, 167, 200 వరకు బుక్ చేసుకోవచ్చు.
100 స్క్వేర్ యార్డ్స్ కి 60 లాక్స్. మీరు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నా అంత రేట్ పెరుగుతుంది. ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుందండి.
నేను ముఖ్యంగా ఒక విషయం గట్టిగా చెప్తున్నాను. అదేంటంటే మేము ఇల్లీగల్ ప్రాపర్టీస్ ప్రమోషన్ చేస్తున్నామని కామెంట్ చేస్తున్నారు. అలా మేము ఎప్పుడు ప్రమోట్ చేయము. ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్ గా ఉంటేనే ప్రమోట్ చేస్తాము. ఈ విషయం మేము గతంలో కూడా చెప్పాము, మళ్ళీ చెప్తున్నాను. మీరు ఇన్ని డబ్బులు పెట్టి తీసుకునే ముందు 2-3 అవర్స్ టైం స్పెండ్ చేయడంలో తప్పు లేదని నేను అనుకుంటాను. అందుకు మీరు సైట్ కు రండి, సైట్ చూడండి. సైట్ నచ్చినట్లయితే మీకు ప్రతి డాక్యుమెంట్స్ కూడా చూపిస్తారు. డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి, మీకు నమ్మకం అనిపిస్తేనే బుక్ చేసుకోండి. ఇంకా దీనికి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. గుర్తు చేయవలసిన ఇంకొక విషయం ఏంటంటే, లోన్ వెళ్లే వారికి అయితే లోన్ అప్రూవల్ వచ్చిన తర్వాతనే వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే వరంగల్ హైవే జోడిమెట్ల క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ 600 మీటర్ దూరం ఉంటుంది.
ఇక్కడ పక్కన బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ అండి. అలాగే ఇది వచ్చేసి ఈ వైట్ కలర్ బిల్డింగ్ వచ్చేసి మనకి అనురాగ్ యూనివర్సిటీ. మనకి చిన్న చిన్న లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి నీలిమా మెడికల్ కాలేజ్ అండి. ఈ లొకేషన్ అయితే మనకి వరంగల్ హైవే కి చాలా దగ్గరలో ఉందండి. ఓన్లీ 600 మీటర్స్ ఉంది. అది కూడా హెచ్ఎండి లేఅవుట్. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏంటంటే ఇందులో మనకి మన చాయిస్ అండి. ప్రతి ఒక్కరు కూడా మన చాయిస్. వాళ్ళు కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. మీరు అగ్రిమెంట్ టోకెన్ కట్టడానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమేమి మెటీరియల్ ఇస్తున్నారు అవన్నీ చెప్తారు. మీకు ఒకవేళ అవి నచ్చలే అనుకోండి, మీ చాయిస్, మీరు చెప్పినా కూడా వాళ్ళు కట్టిస్తారు. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అంటే 10 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవచ్చు. సింగపూర్ టౌన్షిప్ అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కదా 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. అలాగే మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్, అలాగే మనకి డిమార్ట్ కూడా ఉంది దగ్గరలోనే. అలాగే మనకి రొటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఎంజీఆర్ షాపింగ్ మాల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి.
మీరు ఇక్కడ వరంగల్ హైవే చూస్తున్నట్లయితే చాలా బాగుందండి. కాబట్టి ఒకసారి వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, మీరు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఇక్కడ సైట్ లో కూడా వాళ్ళే ఉంటారు, మీతో మాట్లాడతారు. మీకు ఒకవేళ హౌసెస్ వద్దు అనుకున్న వాళ్ళు open plots కావాలని చాలా మంది అడుగుతున్నారు. వరంగల్ హైవేకి open plots ఉంటే చూపించండి. వీళ్ళ దగ్గర చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఒకవేళ ఓపెన్ ప్లాట్ కావాలనుకున్నా కానీ బిల్డర్ కాల్ చేసి మీకు చెప్తారు. అలాగే ఇందులో కూడా మీకు ఓపెన్ ప్లాట్ కావాలన్నా ఇస్తారు. ఇందులో మీకు ఓపెన్ ప్లాట్ కావాలంటే 38,000 కదండి, ఇదైతే ఫిక్స్ ప్రైస్. అలాగే ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాజెక్ట్ మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.